జయశ్రీ నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు అయితే మనకి ఈ జీవన వ్యవస్థ ఈరోజు ఎలా ఉంది అంటే కనుక ఒకరికొకరి సంబంధం లేకుండా ఒకవేళ ఉన్నా కూడా ఉమ్మడి కుటుంబంగా లేకుండా చిన్న చిన్న ఫ్యామిలీలతోనూ చిన్న చిన్న సంసారాలు ఏర్పరచుకొని ఈ జీవన శైలిలో పరిగెత్తేటువంటి జీవితాలు ఏర్పడిపోయినా ఉన్నాయి దాంతోపాటు ఆప్యాయత అనురాగం ప్రేమ ఇలాంటివన్నీ కూడా నమ్మకాలు ఇవన్నీ కూడా లేకుండా పోతూ ఉన్నాయి పెద్దలంటే గౌరవం మర్యాద ఇవన్నీ లేకుండా పోతుంది మనకి మనంగా సంపాదించుకున్నటువంటి పేరు ప్రఖ్యాత హోదా డబ్బు ఇవన్నీ కూడా ఎక్కడ ఏమవుతుందో కూడా అర్థం కాకుండా పరిస్థితి వెళ్ళి ఉంది దానితో పాటు మరొకటి ఏంటంటే ఇప్పుడు ఏం అనేది చూద్దామైతే అసలు మరొకటి ఏంటంటే కనుక వీటన్నిటితో పాటు ఈ రోజున ఉన్నటువంటి ఏదైతే బంధం బాంధవ్యం అనురాగం ఆప్యాయత పాటు భార్య భర్త ఇవన్నీ కూడా ఉన్నాయి వీటిలో ఎంత విలువ ఉన్నది ఒకప్పుడు మనకి పెళ్ళి అనగానే ఏడేడు జన్మలు ఉండాలి అని చెప్పేసి అని సంబంధాలు చూసి ఆ సంబంధాలు ఎన్నో రకాల సంబంధాలు చూసేసి మన అబ్బాయికి ఏదైతే సంబంధం కుదిరితే బాగుంటుంది మన అమ్మాయికి ఏ సంబంధం కుదిరితే బాగుంటుంది దీంట్లో మొదటిగా వారు అడిగేది ఏంటంటే ఏడు తరాలు చూస్తారు వెనకేడు తరాలు ముందు ఏడు తరాలు చూసేటువంటి జీవితం కొనసాగుతుంటుంది అమ్మాయి తరఫున బాగుందా వారి ఫ్యామిలీ అంతా కూడా అన్యోన్యంగా ఉన్నతంగా భార్యలతో పాటు భర్తలు భర్తలతో పాటు భార్యలు ఉన్నారా ఇంట్లో ఏమైనా గయ్యాలీలు ఉన్నారా ఏమైనా ఇబ్బంది పెట్టేవారు ఉన్నారా ఇన్ని రకాలు చూస్తున్నారు అబ్బాయి తరఫున కూడా వీరి వంశం వృద్ధి అవుతుందా ఎలాంటి ఇబ్బందులు ఏమైనా కలుగుతున్నాయా పిల్లలు బాగా సంతానం కలుగుతుందా వీరి జీన్స్ అంతా కూడా ఎవరైనా రెండు మూడు పెళ్లిళ్ళు చేసుకుని ఉన్నారా ఎవరైనా దేశాల మేము పోయి ఉన్నారా ఇవన్నీ కూడా ఆరా తీసుకొని ఏడు తరాల ముందు ఏడు తరాలు కూడా మనం చూసుకొని ఆ ఒక విధంగా పెళ్లి సాంప్రదాయం మనకి పూర్వకాలంలో ఉండేది ఆ తర్వాత తర్వాత అది జనానికి బోరేసిందా లేకపోతే కొత్తదనం కావాలనుకుంటున్నారో కానీ బంధాలు మార్పులు అనేది బాంధవ్యాల్లో మార్పులు అనేది ఒక బంధం ఏర్పడింది ఎవరో తెలియని అమ్మాయి మన ఇంటికి వచ్చింది ఎవరో తెలియని వ్యక్తి మన ఇంటికి వచ్చారు అంటే వారి యొక్క విలువ అనేది ఈ రోజుల్లో లేకుండా పోయింది దానికి ముఖ్యమైనటువంటి కారణం ఏమిటి ఏమిటంటే డబ్బు వ్యామోహం అతి దృష్టి అనావృష్టి అంటే కోరికలు అంటే ఇప్పుడు పేరెంట్స్కి కావచ్చు పిల్లలకు కావచ్చు వారు చదివినటువంటి చదువులకి తగ్గోడు రావాలని ఇంకా మా అమ్మాయి చిన్నది మా అబ్బాయి చిన్నదని ఇలాగా ఆస్తులు బాగా ఉండాలని టంగుటూయాల్లో ఊపాలని అలాగా ఇంకా విదేశాల్లో స్థిరంగా ఉండాలని ఇలాగ వారికి ఒక్కొక్క రకమైనటువంటి కోరికల వలన ఈ పిల్లల్లోనూ ఉన్నటువంటి అన్ని కోరికల కోరికలు అనచడం అనేది పెద్ద సమస్య అయితే కొంతమందిలో ఉండి ఉండలేక ఈ పిల్లలు కూడా ఎవరైనా బాగుండి కళ్ళకి బా పిల్లలకి తెలియదు కాబట్టి కళ్ళకి నచ్చిన వారిని చేసుకోవడమా మోహించడమా లేకుంటే గనక ప్రేమించడమా చేసి పెళ్ళిళ్ళు చేసుకునే విధానానికి మన జీవన శైలి మొదలైంది దాని తర్వాత లివింగ్ రిలేషన్ అంటే ఒక బంధము బాంధవ్యం లేకుండా లివింగ్ రిలేషన్ లాంటివి మొదలైనవి ఇక రానున్న కాలంలో ఎలాంటి వైపరీత్యాలకి దారి తీస్తుందో కానీ తెలియదు అంటే మనకి ఎక్కడైతే ప్రకృతికి వైపరీత్యాలు ఉంటాయో అదే రకమైన వైపరీయాలు బంధాలు బాంధవ్యాలు కూడా కొనసాగుతూ ఉన్నాయి ఇక కొన్ని రాష్ట్రాల్లో చూస్తే అసలు విలువలు వాల్యూస్ కూడా లేకుండా పోతూ ఉన్నాయి మన తెలుగు రాష్ట్రాల్లో వీరు సైతం కూడా ఏంటంటే పిల్లలకి కోరికలు ఆశలు ఎక్కువైపోవడం వలన వారిలో ఈ యొక్క చైతన్యం ఎక్కువ వచ్చిందని అనుకుంటాం వలన వారిలో వారికి తెలియదు ఏం లేదు అనుకోవడం వలన పెద్దలు ఒక అనురాగం ఆప్యాత్రికి దూరం అవడం వలన అలానే పెద్దలు చెప్పే మాట వినకపోవడం వలన వీరే గొప్ప అని అనుకోవడం ఎవరి మాట వినకపోవడం వలన ఇలాంటి తప్పుదాయాలు కొన్ని అయితే కొనసాగుతూ ఉన్నాయి దాంట్లో ముఖ్యంగా రెండో పెళ్ళి అంటే అసలు రెండో పెళ్ళి అని చెప్పడానికి కూడా లేదు కాకపోతే మొదటగా ఏర్పడినటువంటి జన్మించిన తర్వాత మొదటిగా వేరే ఒక సంబంధం ఏర్పడి తోడుగా ఉండేసి అండగా ఉండేసి ఎవరైతే ఉంటారని చెప్పి ప్రమాణపూర్తిగా చేసుకునే వారి పెళ్ళి అనేది బాంధవతి కలుపుతుందో అది వదిలేసి ఇప్పుడు లివింగ్ రిలేషన్ రెండో సంబంధాలు మూడో సంబంధాలు లేకుండా ఇంకా విచ్చలబడితనంతో ఏర్పడేసి ఆడవారికి మగవారికి సందేశ దూరంలో కూడా లేకుండా ఎవరు దొరికితే వాటితో సంబంధాలు ఏర్పంచుకొని వాల్యూస్ అనేది రోడ్డు మీద పెట్టేసి వీరికి ఈ రోజు గడిచిపోయిందా చాలు అనేటువంటి పరిస్థితులకు ఏర్పడినటువంటి కాలం కూడా మనకి కొంతగానో ఉన్నది ఇవైతే దాని గురించి ఒకసారి మనం చూసినట్టయితే కనుక దాంట్లో మనం మొదటి పెళ్లి అనేది చేసుకున్న తర్వాత ఆ ఒక వైపరీత్యాలు వచ్చి భార్యలో తప్ప భర్తలో తప్ప పెద్దలో తప్ప పిల్లలు తప్ప జరిగిపోవడం వలన దాని తర్వాత ఏర్పడేటువంటి సంబంధాలని రెండనే అంటాం మన దౌర్భాగ్యానికి ఆ తర్వాత ఎందుకు మనం రెండు కింద భాగించాల్సి వస్తుంది ఎందుకంటే మొదటిది చెడిపోద్ది కాబట్టి అలానే ఎవరి జాతకంలో అయినా అసలు రెండో పెళ్లి అనే దానికి ఎలా ఏర్పడుతుంది కొంత చైతన్యం రావడం కోసమైనా మనం ఒకసారి పరిశీలిద్దాం దీంట్లో ముఖ్యంగా అసలు రెండో పెళ్లి అనేది ఎలాంటి జాతకులకి రెండో పెళ్లి అనేది ఏ జాతకంలో ఎలాంటి నక్షత్రము ఎలాంటి గ్రహము ఏ స్థానంలో ఉండడం వల్ల రెండో పెళ్లి వ్యామోహం కానీ రెండో పెళ్లి అవకాశం కానీ రెండో పెళ్లి ఆ చేసుకునేటువంటి విధానం కానీ కనిపడుతుంది అసలు రెండో పెళ్లి లేకుండా రిలేషన్షిప్ ఏమైనా ఉన్నాయా ఎలా కనిపెట్టొచ్చు ఎలా గమనించవచ్చు వీరిని మనం ఎలా పసిగట్టొచ్చు ఎలా అరికట్టవచ్చు దీనికి పరిష్కార మార్గం ఏంది ఒకసారి మనం గమనిస్తే గనక అవి విషయంగా మనం రాసుల పరంగా ఇప్పుడు ద్వాదశ రాసుల్లో ఏ రాశి వారికి ఎలా ఎలా స్థానాల్లో ఉంటే రెండో పెళ్లి జరుగుతుంది వారికి విజ్ఞానాన్ని జ్ఞా ఏంటి వారి యొక్క పరిహార మార్గాలు ఏంటి ఇవి ఒకసారి మనం పరిశీలిద్దాం అంటే మనకి ఈ యొక్క ద్వాదశ రాసుల్లో ఎలాగెలాగా అంటే ఏ గ్రహము ఏ స్థానంలో ఉండటం వలన మనం అనుకున్నట్టుగా ఈ రెండో పెళ్లి ఆలోచన కావచ్చు వచ్చేటువంటి భార్యాభర్తల్లో ఆ వ్యతిరేకత భావం ఏర్పడటం కావచ్చు ఇవన్నీ ఎలా వస్తాయి అనే దాని గురించి మనం తెలుసుకున్నట్టయితే ద్వాదశ రాసుల్లో ఒకటి అనేది మేషరాశి ఈ మేషరాశి వారికి ముందుగా స్థాన చలనం ఎలా ఉంటుందంటే వారు పుట్టుకతో వచ్చేది గోచారం గోచారంలో ప్రకారంగా మేషరాశి వారికి నాలుగో స్థానంలో గనక కుజుడు ఉండటం ఆరో స్థానంలో కుజుడు ఉండడం లేదా దశల్లో కుజ అంతర్దశ కానీ దశ కానీ మహాదశ కానీ నడవటం అలానే కుజుడితో పాటు కుజుడి మీద శని కానీ కుజుడి మీద రాహు కానీ కుజుడి మీద శుక్రుడు కానీ చూస్తున్నారా అంటే కనుక అంటే శుక్రుడు తొమ్మిదో స్థానంలో కానీ ఉన్నట్లయితే రాహు రెండో స్థానంలో ఉన్నట్టయితే కనుక ఖచ్చితంగా వారి జాతకంలో రెండో పెళ్లి యోగం ఉంది అని చెప్పొచ్చు అబ్బాయిలైతే అబ్బాయిలు అయితే అమ్మాయిలు అయితే ఆరో స్థానంలో శుక్రుడు ఉంటూ తొమ్మిదో స్థానంలో గురువు ఉన్నా తొమ్మిదో స్థానంలో శని ఉన్నా ఏంటిది గోచర ప్రకారంగా వారికి మహర్దశలో రవి అంతర్దశ నడిచేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి అలానే మహర్దశలో కేతు అంతర్దశ నడిచేటప్పుడు కూడా కొంత జాగ్రత్తగా ఉండాలి మేషరాశి వారికి అయితే నేను చెప్పేటువంటి దశలు పద్దెనిమిది నుంచి ఇరవై మూడు సంవత్సరాల లోపు వస్తాయి అలానే అయితే ఇరవై మూడు నుంచి ఇరవై ఐదు లోపు అయితే ఈ దశలు వస్తాయి ఆ సమయంలో మీరు గనక నిగ్రహంగా లేకపోయినా పెళ్ళి కాకపోయినా పెళ్ళి అయి పట్టించుకోకపోయినా పెద్దలు బాధ్యత తీసుకోపోయినా అందుకే అప్పుడప్పుడు చెప్తూ ఉంటారు ఏదైనా సమస్య వచ్చినప్పుడు ముందు ఏదైనా గారి దగ్గరికి వెళ్ళిండరా వెళ్ళారా ఆ గారి జాతకం చూసి మీ యొక్క స్థితిగతులు చెప్తే దాని మీద పరిహారం తీసుకున్నట్టయితే మనకి ఎటువంటి సమస్యలు ఉండవు లేకపోతే ఎవరో బురపకుల వాళ్ళు ఎవరో పనికి మాల మన ఇంట్లో రావాల్సి వస్తుంది అని చెప్పి చెప్తూ ఉంటారు పెద్దలు కానీ మనం వినలేం ఎందుకంటే అవన్నీ మూఢనమ్మకాలు అవన్నీ మూడ ఆచారాలు ఇవి ఎక్కడ ఉన్నాయి ఇప్పుడు మనదంతా కన్ను ముక్కు చెవులు తినేయి తినేయి మాట్లాడాలి ఎదుటి వాళ్ళు బాగుంది అంటే ఆ కన్ను వేసేస్తే ఏమవుతుంది ఇంతకన్నా పోయే రిలేషన్ ఏముంది ఏమవుతుంది ఎంతమంది అయినా సంబంధం పెట్టుకోవచ్చు అనేటువంటి సాంప్రదాయం మనకి ఇప్పుడు ప్రజెంట్ ఉంది కాబట్టి వారందరూ కూడా ఏంటంటే రెండో పెళ్ళి అత్యవసర పరిస్థితి చేసుకోవచ్చు ఎలా భర్త నిజంగానే హరస్కోప్లో మీ భార్యాభర్తల భర్తల మధ్యన హారోస్కోపు సరిగా లేదా ఇద్దరి మధ్యన కుజుదోషం ఉందా అలానే శని బలంగా లేదా మీకు ఏదన్నా ఇతర దోషాలు ఏమైనా ఉన్నాయా భర్త నిజంగానే చెడు అలవాట్లు ఉన్నాయా భారీకి నిజంగానే చెడు అలవాట్లు ఉన్నాయా ఇద్దరి మధ్య సంకేత భావం లేదా పిల్లలు పుట్టట్లేదా దానికి కూడా పరిష్కార మార్గాలు ఉంటాయి అలానే ఇంకేదైనా ఆస్తులు తగాదాలు ఉన్నాయా దానికి పరిష్కార మార్గాలు ఉంటాయి ఇంకేదైనా సమస్యలు ఉన్నాయా అంటే పెద్దల దగ్గర కూర్చున్న సమస్యలు తీరిపోతాయి కేవలం కోరికలు కోరికలు తీరడానికి మాత్రం పెద్దలు ఏం చేయరు కాబట్టి ఈ మేషరాశిలో ఇలాంటి స్థితిగతులు ఉన్నాయి అంటే కనుక మనం చెప్పినటువంటి గ్రహరీత్యా కానీ దశాంత దశలో కానీ మీకు అలా ఉన్నాయి అంటే కనుక ఖచ్చితంగా వారిలో రెండో సంబంధం కానీ ఎఫ్ఐర్స్ కానీ ఉంటాయి అని అర్థం కాబట్టి ఎక్కడైనా సమీప దూరంలో గారు ఉంటే ఒక్కసారి పరిశీలన చేసినట్టయితే అలాంటి వైపరీత్యాలు రాకుండా ఖచ్చితంగా వారికి పరిష్కార మార్గాలు దొరికేదానికి మనం చివరిలో చెప్పే పరిహారాలు చేసుకున్నా కూడా కొంతమేర మీకు శుభదృష్టి ఉండేదానికైతే ఉంటుంది అలా కాకుండా భారీ నిజంగానే లేదు కాలం చేస్తుంది భర్త నిజంగానే కాలం చేస్తున్నారు పిల్లలకి బాధ్యత కావాలి అలానే వారికి ఉన్నత స్థానాన్ని తీసుకెళ్ళండి ఏదో ఒక తోడు కావాలి నా కుటుంబం సహాయం చేయదు అన్నయ్య వాళ్ళు చేయరు తమ్ముడు వాళ్ళు చేయరు పేరెంట్స్ చేయరు పేరెంట్స్ లేరు అలానే అనాథంగా ఉన్నాను నాకు ఏదో తోడు కావాలనుకుంటే తప్పదు కానీ అవన్నీ ఉన్నాయంటే కేవలం మన తత్వం కేవలం మన కోరిక తత్వం అలాగే ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా ఇలాంటి సమస్య వచ్చినప్పుడు వాటిని రెండో వైపు కన్ను వేయాలి కానీ రెండో వైపు చూడాలని కానీ చాలా పాపకారిగా ఉంటుంది ఇది మనము భూలోకంలో వచ్చేసి ఎన్నో పాపకార్యాలు నిర్వర్తిస్తూ ఉంటాం దానిలో అతిపెద్ద పాపకార్యం ఏది అయ్యా అంటే కనుక కట్టుకున్న భార్యని మోసం చేయడం కట్టుకున్న భర్తని మోసం చేయడం ఇది చెబితే గురుగారి మీద కోపం రావచ్చు కానీ ఇది రేపటి రోజున ఖచ్చితంగా మీకు ఆ ఎఫెక్ట్ అనేది కనిపిస్తూ ఉంది అది కూడా మీకు చెప్తా ఇలాగా రెండో సమస్య పెట్టుకుంటే ఎలాంటి సిమ్టమ్స్ ఎలాంటి సమస్యలు వస్తాయో తెలుసా మీకు చిన్నగా అయితే ఒక విషయం చెప్తా ఒక నిమిషంలో చెప్పాలి విషయం అంటే మీకు చేసుకోవాల్సినటువంటి పని మీరు మొదటిగా చేసినటువంటి స్థానం రిలేషన్షిప్ ఏర్పడిన తర్వాత మీరు పని చేయలేరు మీరు ఖచ్చితంగా లొంగి ఉండాల్సిందే తల దించుకొని బ్రతకాల్సిందే వారి చెప్పు చేతులు మీరు ఉండాల్సిందే వేరే ఎక్కడికి వెళ్ళడానికి ఫ్రీడమ్ ఉండదు ఏమి చేయడానికి అర్హత ఉండదు ఎలా బ్రతకడానికి జీవించడానికి మీకు సానుకూలతగా ఉండదు ఎవరినైతే నమ్మి మీరు బయటకు వెళ్తారో వారి చెప్పుచేతల్లో బలైతారు ఇంక ఇంతకు మించి అయితే మీకు చెప్పే అవసరం లేదు నేను అనుకుంటున్నాను ఇలాంటి సిమ్టమ్స్ ఉన్నాయి లేదు లేదు నేను మారిపోవాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా ఈ పరిహారం చేయండి లేదా గారిని సంప్రదించండి మీకు అనుకున్న సమస్యని పరిష్కార మార్గం చూసి ప్రతి ఒక్కరు కూడా ఒకటే భార్య ఒకటే భర్తగా జీవించండి మీకు అనుకున్న పనులు అవుతాయి అనుకున్న గోల్స్ సాధించడానికి పెట్టుకోండి ఇలా చిట్టుకెళ్ళి మీరు అనుకున్న గోల్స్ సాధించగలుగుతారు పక్క రిలేషన్షిప్ కానీ పక్క వైపు కానీ కన్నీళ్ళిందా ఖచ్చితంగా మీకు ఎన్నో రకాల వైరస్లు మన బాడీలో చుట్టూ చుట్టూ మిరిగినట్టే కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆందోళన చెందకుండా ఆశపడకుండా ఏదైతే బాధ్యతగా ఏదైతే వాల్యూస్ అనియో కాపాడుకుంటూ ఉండండి ఈ పరిహారం అయితే ఖచ్చితంగా మీకోసం అయితే మనకి ఏదైతే పరిహారాలు ఉన్నాయో ఈ రాశి వారు కనుక ఈ పరిహారం చేసుకున్నట్లయితే ఖచ్చితంగా అక ఏదైతే భర్త దూరమైతున్నాడు అనేటువంటి భారం తగ్గేటువంటి దానికి సపోర్ట్ ఉంటుంది అలానే భార్య దూరం అవుతుంది పిల్లలు వంటరైపోతున్నారు అనుకున్న వారికి అయితే ఖచ్చితంగా ఈ పరిహారం పనికి వస్తుందని నేను అనుకుంటున్నాను అయితే ఏం చేయాలండి కనుక మీ భార్యది కావచ్చు భర్తది కావచ్చు పేరు సపోజ్ ఎంత అయితే పేరు ఉంటుందో దాన్ని ఇంగ్లీష్ డేటస్లో మీరు చూసుకోండి సఫోజ్ ఒక పేరు ఉందనుకోండి మా దవ్యూ ఉందనుకోండి ఇంగ్లీష్ డేటస్లో తీసుకోండి ఎంఏ అలాగా అలా తీసుకున్నటువంటి పేరు ఏదైతే ఉందో మీకు తామర గింజలు దొరుకుతాయి ఈ లోటాస్ సీడ్ అంటారు ఈ తామర గింజలు తెచ్చుకొని మీ వైఫ్ పేరులో ఎన్నైతే లెటర్స్ ఉన్నాయో లేదా మీ ఒక హస్బెండ్ పేరులో ఎన్నైతే లెటర్స్ ఉన్నాయో ఆ లెటర్స్కి ఏడు గింజలు ఎక్స్ట్రా కావాలి సెవెన్ గింజెస్ సెవెన్ సీడ్స్ ఎక్స్ట్రా కావాలి ఆ తీసుకున్నటువంటి దాంట్లో మీరు లెవెన్ డేస్ అంటే డే వన్ నుంచి లెవెన్ డేస్ వరకు కూడా ఈ సీడ్ మీద తనకి ఒక్కొక్క గింజ మీద ఒక్కొక్క లెటర్ రాయండి రాసేసి దాంట్లో ఆముదమో కిరోసినో పెట్రోలో డీజిలో లేకపోతే కనుక నువ్వుల నూనె కోకోనట్ ఆయిల్ వీటిలో తడపండి ఒక పేపర్లో పెట్టి తడిపేసేయండి ఇది మీరు ఇంట్లో చేస్తే ఇది చేతికి మట్టి అంటుకుంటుంది అంటే చేతికి ఈ పొగ కానీ మంట కాని అంటుకుంటుంది ఎక్కడైనా దూరంగా చేసే ప్రయత్నం చేయండి ఇంట్లో ఇవి వేయించాలంటే ఒక్కొక్క లీటర్ మీద ఒక్కొక్క పేరు రాసిన తర్వాత ఆ వెన్ను కూడా ఒక పద ఏడు గింజలు ఎక్స్ట్రా తీసుకొని ఒక ఫార్సిల్ చేసి దాంట్లో ఈ ఆయిల్ వేసి కనుక కాల్చి వేయండి ఇది ఉదయం సాయంత్రం సమయంలో చేయొచ్చు రోజుకొక్కసారి చేసినా కూడా తను వేరే వాళ్ళకి వెళ్ళి చూడకుండా తను వేరే లైఫ్ కి వెళ్లకుండా తను వేరే పెళ్లి వేరే స్త్రీ వైపు చూడకుండా కూడా మీకు సానుకూలమైనటువంటి వాతావరణం కనబడుతుంది మరొకరి ఏంటంటే కనుక ఇలా చేస్తూ పదకొండు రోజులు దానితో పాటు తన యొక్క ఫోటో ఏదైతే ఫోటో ఉంటుందో దాని ఏ ఫోర్ సైజులో ఫోర్ సైజ్ అంటే ఫోర్ బై సిక్స్ అనేటువంటి సైజు ఉన్నటువంటి ఫోటో ఏదైతే ఉంటుందో ఆ ఫోటో కింద నాలుగు నిమ్మకాయలు పెట్టండి ఒక్కొక్క మూలన ఒక్కొక్క నిమ్మకాయ పెట్టాలి స్త్రీ అయినా పురుషుడైనా భార్య అయినా భర్త అయినా ఎవరైతే దూరం అయితే తట్టుకోలేకపోతున్నారో వారు చేయవచ్చు అయితే ఈ యొక్క నాలుగు నిమ్మకాయలు అనేది ఫోటో కింద పెట్టాలి ఆ ఫోటో పై వైపున గుండు సూది గుచ్చాలి ఎలాగా ఫోటోకి నిమ్మకాయకి మధ్యన పైన గుండె గుచ్చాలి మన మంచానికి లాగా ఉండేటువంటిది నిమ్మకాయలు పైన ఉండేటువంటిది మంచము తర్వాత ఫుటోకి అదిలాగ కూర్చుంది సేలలాగా సూండి గుండి సూది కూర్చోండి ఆ గుచ్చిన దానిపైన పసుపు గంధము కుంకుమ ఈ మూడు కూడా కలగలపండి కలగలిపి దాంట్లో పొడి చున్నం దొరుకుతుంది ఆ చున్నం కూడా దాంట్లో కలపండి కలిపిన తర్వాత మీకు అత్తిపత్తి ఆకు అని ఉంటుంది లేదా నాట్ అంటారు ఆ ఆకు పౌడర్ కూడా కలపాలి ఆ మిశ్రమం అంటే ఒక్కొక్క టీ స్పూన్ కలుపుకోండి కలుపుకున్న తర్వాత మీకు ఒక చిన్న మంత్రం ఉంటుంది అది ఎవరికి వాళ్ళకి చెప్పేదానికి కాదు స్కూలింగ్ నేను కనిపించే నెంబర్కి ఫోన్ చేస్తే ఆ నెంబర్ అనేది చెప్తాము ఆ మంత్రం అనేది చెప్పేదానికి ఉంటుంది అయితే ఈ యొక్క ఫోటో మీద ప్రతిరోజు కూడా ఏ అయినా ఏ గదిలైనా చేసుకొచ్చి వాష్రూమ్ తప్పితే మనం పనుకునే పోయే ముందు నేను ఇచ్చే రెండు మంత్రాన్ని ఒక ఏడు వందల పదమూడు సార్లు ఏడు వందల పంతొమ్మిది సార్లు మీ పేరుని బట్టి చదవడం అనేది ఉంటుంది ఆ మంత్రం చదివిన తర్వాత నేను చెప్పినటువంటి ఇంటీరియల్స్ కలిపినటువంటి పౌడర్ని ఆ ఫోటో మీద చల్లాలి ఇరవై ఒక్క రోజున ఇలా చేసినట్టయితే కనుక భర్త దూరమైన వాళ్ళు దగ్గరికి రావడం ఆ ఉన్నటువంటి రిలేషన్స్ కావచ్చు సెకండ్ మ్యారేజ్ థర్డ్ మ్యారేజెస్ కావచ్చు ఇవన్నీ కూడా వెళ్ళిపోయేసి దగ్గర అవ్వడం భార్య ఏదైనా వేరే చెప్పుచొద్దులోకి వెళ్ళిపోయినా వేరే మాట విని ఆశతో కోరికతో బయటికి వెళ్ళిపోయిందన్నా కూడా ఆవిడ కూడా మీకు తిరిగి మళ్ళీ వచ్చేదానికైతే అవకాశం ఉంటుంది ఖచ్చితంగా ఈ పరిహారం చేసి చూడండి మరొక పరిహారం అలానే భార్యాభర్తలు దూరమైనందు వలన మీకు చిన్న చిన్న పరిహారాలతో కూడా వారు దగ్గరయ్యేదానికి అవకాశాలు అలానే భార్యన భర్త అయిన రెండో పెళ్లి వైపు వెళ్లకుండా ఏ బాధ వచ్చినా ఏ బాధ వచ్చినా కట్టుబడి బాధ్యత పరకరంగా ఉండేలాగా ఉండాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా ఈ యొక్క పరిహారం చేసినట్టయితే ఖచ్చితంగా మీకు అదృష్టం అనేది ఉండొచ్చు అది ఏమిటంటే కనుక మనకి కాటన్ సీడ్ అంటారు పత్తి గింజలు ఈ పత్తి గింజలు ఏవైతే ఉన్నాయో తన పేరుని తలుచుకుంటూ నాకు నా భర్త రావాలి నాకు నా భార్య నాకు దగ్గర అవ్వాలి అని తలుచుకుంటూ ఎక్కడైనా సమీప దూరంలో గురువుగారు ఉంటే సంప్రదించండి వారు ఏదైనా పరిహారం చేస్తే చేయండి లేదు అంటే కనుక ఈ రకమైనటువంటి పరిహారం ఖచ్చితంగా చేసుకుంటే మీకు నలభై ఒక్క రోజుల్లో ఫలితం అయితే లభిస్తుంది నలభై ఒక్క రోజులు చేసిన తర్వాత ఫలితం రాలేదు అంటే కనుక ఖచ్చితంగా వస్తుంది మరో పదిహేను రోజులు ఆగండి నలభై ఒక చేస్తే సరిపోతుంది మనము ఒక అమ్మవారికి కానీ స్వామివారి కానీ దీక్ష చేస్తే కూడా ఖచ్చితంగా దాని ప్రతిఫలం ఎన్నో సంవత్సరాలు పడుతుంది కానీ మనసు మైండ్ మారినట్టు తర్వాత భార్య అయిన దూరం దూరమయ్యారు అంటే అది ఇంకొక చెంతకి చేరుతున్నారని అర్థం ఆ చెంత మళ్ళీ మన వైపు రావాలి అంటే కనుక మనలో ఉన్నటువంటి లోపాలు ఏమున్నాయో అవన్నీ కూడా మారేటువంటి ప్రయత్నం చేయాలి మొట్టమొదటిసారిగా రెండోది మనం ఏదైతే కాటన్ సీడ్ అంటే పత్తి గింజలు ఏవైతే ఉంటాయో ఈ పత్తి గింజలు తీసుకొని రోజుకి ఒక పదకొండు చొప్పున చేతిలో పెట్టుకొని ఏదైతే మీ హస్బెండ్ కావచ్చు వైఫ్ కావచ్చు అంటే వెళ్ళిపోయినటువంటి వారి పేరు తీసుకొని రెండు వందల ముప్పై ఆరు సార్లు పఠన చేయండి నా వైఫ్ నా దగ్గరికి రావాలి మా వైఫ్ పేరు ఇది మా దగ్గరికి రావాలని చెప్పేసి పఠన చేసుకొని ఆ పత్తి గింజల్ని మీరు ఒక పేపర్లో కట్టేసి కాల్చి వేసేసేయండి ఏ రోజుకి ఆ రోజు ఈ పని చేయాలి మరొకటి తెల్ల ఆవాలు అని దొరుకుతాయి ఈ తెల్ల ఆవాలు గసగసాలు అవకాను ఈ టీ స్పూను తీసుకొని మీరు మీ చుట్టూత దిష్టి తీసేసుకొని ఆ దిష్టి తీసుకుని చేతిలో పెట్టుకున్న తర్వాత నా వైపు నా దగ్గరికి రావాలి నేను చేసిన తప్పులే ఉంటే క్షమించాలి నేను మళ్ళీ అలాంటి చేయను అని చెప్పేసి అని మనస్ఫూర్తిగా మీ కులదైవానికి ఇష్టదైవానికి కొలుచుకొని కనుక మీరు ఏదైనా మీకు నచ్చినటువంటి అమ్మవారికి స్వామివారికి ముడుపు మొక్కుబడి చేసుకొని కనుక మీరు ఈ ఆవాల్ని ఈ యొక్క గసగసాలని పెంక పెనం ఉంటుంది కదా ఇంట్లోను ఆ పెంక మీద లైట్గా ఏమి వేయకండి ఆయిల్ లాంటివి ఏమి ఇవ్వకుండా ఆ మూకుడు మీద లైట్గా ఫ్రై చేసేసి పడివేయండి ఇలా చేయండి ఇలా చేస్తే ఖచ్చితంగా మీకు దూరమైనటువంటి భర్త మీకు దగ్గర వస్తారు మీకు దూరమైనటువంటి భార్య మీకు దగ్గర వస్తుంది ఖచ్చితంగా ఈ తర్వాత వచ్చేసి మీకు చిన్న దువ్వ ఉంటుంది మనకి బయట దువ్వ ఉంటుంది దువ్వ అంటే మనకి బయట మట్టిలోని జల్ పట్టినటువంటి దువ్వ మెత్తగా లా ఉంటుంది అది ఒకటి తీసుకొచ్చుకొని మనకి చిన్నప్పుడు చదువుకున్నటువంటి పలకలు ఉంటాయి మనకి ఒకప్పుడైతే మట్టి పలకలు ఉండేవి ఇప్పుడు ప్లాస్టిక్వి పలకలు ఉంటుంది అనమాట పలక అంటే మనం రాచేటువంటి బోర్డు అలాంటి పలక తీసుకొచ్చుకొని దానిపైన మీ యొక్క స్త్రీమతి పేరు కానీ మీ ఆ ఒక భర్త పేరు కానీ రాసుకోండి ఎవరైతే దూరమయ్యారో వారి పేరు వారి పేరు రాసి ఆ దువ్వ ఏదైతే ఉందో దానిపైన పోయండి దానిపైన పోసి మూడు రోజులు మీ మంచ కింద పెట్టేసేయండి దానికి కవర్లో పెట్టేసి ఆ తర్వాత ఆ దువ్వ దాని మీద ఉంచేసి మీరు కళ్ళుకు మూసుకొని కళ్ళకు గంతలు కట్టుకొని ఆ దువ్వని ఓదండి చేతితోను చేత్తో దువ్వను పోదాలి ఆ మూడు రోజులు కూడా ఒక రాగి పాత్రలో నీరు పెట్టేసి దాంట్లో ఒక లోటాస్ పువ్వు వేసేసి ఆ ఒక నీరు పెట్టినటువంటి పాత్రని మనకి గడప లోపల నుంచి బయట వైపు బయట నుంచి లోపల వైపు చూసేటువంటి విధంగా చూసుకోండి లోపల నుంచి బయట వైపు వస్తూ ఉంటే కుడివైపున ఉండాలి కుడివైపును పెట్టేసి దాని మీద ఒక మూత ఏంటి లోటాస్ పువ్వు పెట్టేసి ఇలా చేసినట్టయితే కనుక మీకు ఎన్నో సంవత్సరం క్రితం దూరమైన భర్త కూడా మీ దగ్గరకు వచ్చేదానికి ఉంటుంది భార్య కూడా మీకు నుంచి దూరం అయితే కూడా వస్తుంది అలా కాదు గారు మాకు దూరం అయితేనే చాలు అనుకుంటే ఇంక ఈ రెమెడీస్ అన్ని మీ పని చేయవు దూరమై బాధపడే వాళ్ళు పిల్లలు భార్య పిల్లలు భర్త ఇబ్బంది పడే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఈ పరిహారంలో ఏ ఒక్కటి చేసినా కూడా మీకు ఖచ్చితంగా వారే దగ్గరికి వస్తారు లేదు మాకు దూరం అయితేనే బాగుండు ఇవన్నీ మాకు వద్దు అంటే కనుక ఆల్రెడీ దూరం అయినారు కాబట్టి ఈ పరిహారాలు మీకు అవసరం లేదు ఇలాంటి పరిహారాలు చేసుకొని దూరమైన భర్తను దగ్గర చేసుకోండి దగ్గరైన భారతను దూరం చేసుకోండి కాబట్టి ఇలాంటివి చేసుకుని అదృష్టవంతులు అవ్వాలి పిల్లలు పెద్దలు అందరూ కూడా భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండడానికి నా ఆలోచన అలా ఉంది అంటే కనుక సంఘంలో గౌరవలు మర్యాదలు ఆప్యాతలు అనురాగాలు పెద్దల దగ్గర ప్రతిష్టలు అన్నీ వస్తాయి డబ్బు వస్తుంది జాబ్ వస్తుంది పలుకుబడి పేరు ప్రఖ్యాత హోదా అన్నీ కూడా మనకు సొంతచారుతాయి కాబట్టి ఇలాంటి పరిహారాలు చేసుకొని ఉమ్మడి కుటుంబంగా ఉండాలన్న నా కోరిక జయశ్రీమన్నారాయణ